అందరికీ నమస్కారం. నేను మీ జహాంగీర్ జమాల్పూర్ జర్నలిస్ట్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్, వాస్తురత్న, వాస్తు సామ్రాట్, నంది అవార్డు గ్రహీత, న్యూమరాలజీ. నూతన ఇల్లు ఏర్పాటు చేసుకుంటే ఇల్లు పూర్తయిన దశలో చాలామంది చేసినటువంటి పెద్ద తప్పు ఏంటంటే, ఇంటికి బలియాలని మేకపోతు లేక గొర్రె పొట్టేలు కోసి వాటి యొక్క రక్తాన్ని ఈ విధంగా గోడలకు హస్తాలు కొట్టడం జరుగుతుంది. ఇది ఎవరైనా సరే ఇలా చేయకూడదు. ఇది వాస్తుపరంగా చాలా పెద్ద దోషం. ఇంటికి రక్తాన్ని ఏర్పాటు చేయడం అనేది ఏ శాస్త్రంలో కూడా లేదు. కావాలని కొంతమంది మేస్త్రీలు వాళ్ళు వీళ్ళు ఈ విధంగా మూగజీవాలను కోసి వాటికి సంబంధించినటువంటి రక్తాలను ఇంటికి దిష్టి తగలకూడదని ఈ విధంగా ఏర్పాటు చేస్తుంటారు. ఇది చాలా పెద్ద తప్పండి, చేయకూడదు. నేను మీ జహాంగీర్ జర్నలిస్ట్, అవార్డు గ్రహీత, న్యూమరాలజీ.